ఒక్క సీసీ కెమెరా వెయ్యి కళ్లతో సమానం. అందుకే నేర పరిశోధనలో ఇప్పుడివి కీలకంగా మారాయి. చోరీలు, హత్యలు, ఆందోళనలు ఏ నేరమైనా కేసు దర్యాప్తులో సీసీ కెమెరాలు ఉపయోగపడుతున్నాయి. విజయవాడ కమిషనరేట్లోని అన్ని ప్రాంతాలు ఇప్పుడు నిఘా నేత్రాల పరిధిలోకి వచ్చాయి. నగరంలో ఇప్పటివరకు నాలుగు వేలకు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటయ్యాయి. ఈ సంఖ్యను మరో మూడు నెలల్లో ఐదు వేల వరకు తీసుకెళ్లేందుకు కసరత్తు చేస్తున్నారు. వీటిలో నిక్షిప్తమైన ఆధారాల్ని బట్టి వివిధ కీలక కేసుల చిక్కుముళ్లు వీడుతున్నాయి. పోలీసు కెమెరాలే కాకుండా అంతర్గత రోడ్లు, అపార్ట్మెంట్లలోనూ సురక్ష కమిటీల ఆధ్వర్యంలో ఏర్పాటైన సీసీ కెమెరాలు నేరాల కట్టడిలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.
నేరాల ఛేదన, కట్టడిలో సాంకేతికత అందించిన అద్భుత సాధనాలు సీసీ కెమెరాలు. ఏ చిన్న రోడ్డు ప్రమాదం జరిగినా, దొంగతనాలు, ఘర్షణలు, దాడులు, హత్యలు చోటు చేసుకున్నా, ట్రాఫిక్ సమస్యలు ఏర్పడినా ఇప్పుడు పోలీసులు సీసీ కెమెరాలనే ఆశ్రయిస్తున్నారు. డేగ కళ్లతో నిఘా కాస్తూ ఎనలేని సాయం అందిస్తున్నాయి. మానవ కంటితో చూడలేని దృశ్యాలు సైతం కెమెరా కంటిలో నిక్షిప్తమవుతున్నాయి. ఈ దృశ్యాలే ఆయా సంఘటనలకు సాక్షిగా నిలుస్తున్నాయి. సీసీ కెమెరాల ప్రాధాన్యాన్ని గుర్తించిన విజయవాడ పోలీసులు వీటిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ప్రజలకు మెరుగైన సేవలందించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. నగరంలో ఇప్పటి వరకు నాలుగు వేలకు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటయ్యాయి. ఈ సంఖ్యను మరో మూడు నెలల్లో ఐదు వేల వరకు తీసుకెళ్లేందుకు కసరత్తు చేస్తున్నారు. సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఆపరేట్ చేస్తూ పోలీసులు విజయవాడ నగరాన్ని డేగ కళ్లతో పహారా కాస్తున్నారు. సీసీ కెమెరాలు విజయవాడ నగరంలో నేర పరిశోధనలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అనేక కేసులను పోలీసులు వీటి సాయంతో ఛేదించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో విజయవాడ శివారు ఎనికేపాడులోని యాపిల్ ఉత్పత్తుల గోదాంలో బీహార్కు చెందిన గ్యాంగ్ అర్ధరాత్రి దొంగతనం చేసింది. రెండు వందల డెబ్బై ఒక్క ఐఫోన్లు, యాభై యాపిల్ యాక్సెసరీలు, లెనోవా ట్యాబ్లు, ఎయిర్పాడ్లు చోరీ చేసి కారులో పరారయ్యారు. గోదాము ఎదురుగా ఉన్న సీసీ కెమెరాలో వీరు వెళుతున్న కారు ఆనవాళ్లు నిక్షిప్తమయ్యాయి. కారు నంబర్ ఆధారంగా కేసును పోలీసులు ఛేదించారు. విజయవాడ నుంచి బస్సులో వచ్చి తిరువూరులో దిగి ఆటోలో ఇంటికి వెళుతున్న మహిళ నుంచి బ్యాగ్ చోరీ అయింది. సీసీ కెమెరాలను పరిశీలించగా ఆటోలో అప్పటికే ఉన్న ఇద్దరు మహిళలు దొంగతనం చేశారని తేలింది. దాని ఆధారంగా మహిళా గ్యాంగును అరెస్టు చేసి పదమూడు లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు.
జగ్గయ్యపేట నుంచి విజయవాడ వస్తున్న బంగారం వ్యాపారిని పోలీసుల పేరుతో బెదిరించి ఇరవై ఆరు లక్షలు కాజేశారు. సీసీ కెమెరా దృశ్యాల ఆధారంగా ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు. ఇటీవల హైదరాబాదుకు చెందిన ఓ పాస్టర్ మార్గమధ్యంలో మృతి చెందిన అంశం వివాదాస్పదం కాగా సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు అసలు నిజాన్ని తేల్చారు. తప్పిపోయిన పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. సీసీ కెమెరాల నిఘా వల్ల విజయవాడలో నేరాలు గణనీయంగా తగ్గుతున్నాయి. గత రెండేళ్లతో పోల్చి చూస్తే ఈ ఏడాది రాత్రి సమయాల్లో ఇళ్లల్లో చోరీల సంఖ్య సగానికి పైగా తగ్గింది. ద్విచక్ర వాహన చోరీలు ముప్పై ఐదు శాతం, దోపిడీలు నలభై శాతం, ఇతర నేరాలు యాభై శాతం తగ్గినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. మొత్తం మీద అరవై రెండు పాయింట్ ఐదు శాతం డిటెక్షన్, ఎనభై ఐదు పాయింట్ ఆరు శాతం రికవరీ నమోదైందని అధికారులు చెబుతున్నారు. బహిరంగ ప్రదేశాల్లోనే కాకుండా ప్రార్థనా స్థలాల్లోనూ సీసీ కెమెరాలను వినియోగించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సీసీ కెమెరాల వల్ల కళాశాలల్లో ఈవ్టీజింగ్ తగ్గిందని పోలీసు అధికారులు వెల్లడించారు.
ఇప్పుడు సీసీ కెమెరాస్ ఇట్లా ఎస్టాబ్లిష్ చేయడం వల్ల నేరాలు తగ్గుముఖం పట్టాయి అనే దానికి మనకి ఇప్పుడు ఉన్నటువంటి crime rate, reduction in crime rate ఒక నిదర్శనం. అదే కాకుండా ఇటు బైక్ థెఫ్ట్ కానివ్వండి, ప్రాపర్టీ లాసెస్ కానివ్వండి, C C cameras are playing very very vital role. దీంతో పాటు missing cases, especially girls and boys missing cases ఏవి జరిగినా మన ఆపరేషనల్ కమాండ్ కంట్రోల్కి ఇమ్మీడియట్గా ఈవెన్ ప్రైవేట్ పర్సన్స్ కూడా they are walking straight into operational command control and they are checking the C C cameras with the help of the local police. So ఈ సీసీ కెమెరాస్ ఎస్టాబ్లిష్ చేయడం వల్ల నేరాన్ని డిటెక్ట్ చేయడమే కాకుండా ప్రివెంట్ చేయడము, ఎస్పెషలీ స్కూల్స్ అండ్ కాలేజెస్ దగ్గర పిల్లలు కూడా మాకు సీసీ కెమెరాస్ పెట్టడం వల్ల ఈవ్ టీజింగ్ అనేది తగ్గిందని వాళ్ళంతటి వాళ్లే వాయిస్ ఇస్తూ కూడా మనం చూసాం.
రాష్ట్ర వ్యాప్తంగా సురక్ష ప్రాజెక్టు కింద లక్ష సీసీ కెమెరాలు, ఎన్టీఆర్ జిల్లాలో పదివేల కెమెరాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టారు. ఈ ప్రాజెక్టును మొట్టమొదటిగా ఎన్టీఆర్ జిల్లా పోలీసులు ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు ఐదు వేల సీసీ కెమెరాలు అందుబాటులోకొచ్చాయని పోలీసులు చెబుతున్నారు. అత్యాధునిక ఫీచర్స్ ఉన్న కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి కెమెరాకు ఐపీ అడ్రస్ ఉంటుంది. దీనిని పోలీసులు కమాండ్ కంట్రోల్ ద్వారా మానిటరింగ్ చేస్తారు. వీటి పర్యవేక్షణకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని నగరంలోని అనేక ప్రాంత ప్రజలు సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు వస్తున్నారు. సురక్ష ప్రాజెక్టుకు తమ వంతు సాయం అందించేందుకు పలువురు దాతలు ముందుకు వచ్చారు. కెమెరాలు ఏర్పాటు చేసిన కొద్ది రోజుల్లోనే పలు నేరాల్లో నిందితులు సీసీ కెమెరాల ద్వారా పట్టుబడటంతో దాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఈ సెంటర్లో కెమెరా పెడితే ఓ పదివేల మందిని అబ్జర్వ్ చేస్తుంది. అది ఒక కానిస్టేబుల్ చేయలేడు అవన్నీ.
కాబట్టి నేరాలు చాలా బాగా దీనివల్ల బయటకు వస్తున్నాయండి, తెలుస్తున్నాయి. అంటే మొత్తం పదివేల కెమెరాలు అంటే మన ఎన్టీఆర్ జిల్లాకి సురక్ష ద్వారా ఒక అన్ని సురక్ష అని అంటాం, కానీ మామూలుగా మేము ఇచ్చింది ఒక రెండు వేల చిల్లర ఇచ్చామండి. చైనాలో రెండు వందల మిలియన్స్ ఉన్నాయండి సీసీ కెమెరాలు, అమెరికాలో యాభై మిలియన్స్ ఉన్నాయండి, మన ఇండియాలో మూడు మిలియన్స్ కూడా లేవు. కాకపోతే ఇప్పుడే మహాయజ్ఞంలాగా మనందరం చేస్తున్నాం. మన సిపి గారు, డీజీపీ గారు దాని మీద బాగా వర్క్ చేసి ఆంధ్ర రాష్ట్రం అంతా పెడదామని ఒక లక్ష కెమెరాలు. అది చంద్రబాబు గారి విజను, ఇక్కడ మా జిల్లాకే మా సిపి గారి విజను.
విజయవాడ నగరంలో మూడు అంచెలుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. నగరం, గ్రామీణ ప్రాంతాలు, అపార్ట్మెంట్లు, దేవాలయాలు, చర్చ్, మసీదుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. నిందితులను మరింత వేగంగా గుర్తించేందుకు భవిష్యత్తులో ఫేస్ రికగ్నైజేషన్ సాఫ్ట్వేర్ను వినియోగించనున్నారు. నిందితుల ఫోటో అప్లోడ్ చేస్తే ఏ సీసీ కెమెరా దగ్గరకు వచ్చినా వెంటనే అలర్ట్ వచ్చేస్తుందని చెబుతున్నారు. సీసీ కెమెరాల క్రియాశీల పనితీరు వల్ల సామాన్యులకు గట్టి భరోసా లభిస్తుంది. కాలనీలు, అపార్ట్మెంట్లు, బహిరంగ ప్రదేశాల్లోనే కాకుండా మారుమూల ప్రాంతాల్లోనూ ప్రధాన రహదారులపైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల స్థానికులు ధీమాగా ఉండవచ్చు. మహిళలు తమ విధులు పూర్తి చేసుకుని రాత్రి సమయాల్లో ఇళ్లకు వెళ్లేటప్పుడు ఇవి భరోసా ఇస్తున్నాయి. చైన్ స్నాచింగ్, వేధింపులు వంటివి తక్షణమే రికార్డవుతున్నాయి. అన్ని చోట్ల సీసీ కెమెరాల ఏర్పాటు వల్ల భద్రత పెరిగిందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఆడపిల్లలు కానీ ఎవరైనా మెడలో చైన్ ఉంటుంది కదా, ఈ గోల్డ్ స్నాచింగ్ వాళ్ళు ఆలోచనలో పడ్డారు, ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్ ఉంది దొరికిపోతామని. So as per as Vijayawada మన పోలీస్ కమిషనరేట్ చూసుకుంటే ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు నెంబర్ ఆఫ్ పెట్టడం వల్ల ఈ గోల్డ్ స్నాచింగ్ అనేది కనపట్ల, నెక్స్ట్ ఈ గంజాయి బ్యాచ్ కనపట్ల, నెక్స్ట్ ఈవ్టీజింగ్ బ్యాచ్ కూడా కనపట్లేదు. We are very thankful to Vijayawada police commissioner and Suraksha group also.
ఆఫీసులకి వెళ్ళే లేడీస్కి చాలా ఉపయోగం పడుతుందండి సీసీ కెమెరాల వల్ల. ఎందుకంటే సీసీ కెమెరాలు పెట్టడం వల్ల లేట్ నైట్ అయినా సరే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దానివల్ల లేట్ అయినా సరే ఇబ్బంది లేకుండా వెళ్ళాల్సి వస్తుంది. ఇదివరకు అయితే దొంగతనాలు, రౌడీ బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉండడం వల్ల భయంగా ఉండేది లేట్ అయినా సరే. ఇప్పుడు లేట్ అయినా సరే ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్.
ఇప్పుడు లేడీస్ మార్నింగ్ వాకింగ్కి వెళ్తారు, చైన్ స్నాచింగ్ వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఆ పిల్లలమ్మట పడే రౌడీ మూక ఉంటారు కదా, గాలి వాళ్ళు కూడా భయపడతారు కదా చేయటానికి. వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది, సీసీ కెమెరా ఉంది కదా మాకేం ఇబ్బంది లేదని. అది అట్లాగే ఇప్పుడు బ్యాంకులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, క్యాష్ తీసుకున్నా లేదా ఎక్కడ ఏంటనేది ఇమీడియట్గా ట్రేస్ అవుతుంది కదా. ఇన్ని సీసీ కెమెరాలు పెట్టారు బాగా. అది.
ప్రజలు ఎక్కడైనా గ్యారంటీకి తెలిసిపోద్ది ఇమీడియట్గా. ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు కూడా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, అవి కూడా తెలిసిపోతుంది.
మారిన జీవనశైలి, ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో అందరికీ భద్రత అనివార్యమైంది. పోలీసుల సాయం కోసం ప్రజలు ఎదురుచూస్తున్న వేళ చాలా కేసుల్లో చిక్కుముడులను సీసీ కెమెరాలు విప్పుతున్నాయి. రోడ్డు ప్రమాదాల నుంచి ఎన్నో నేరాల లోగుట్టును సీసీ కెమెరాలు విప్పేస్తున్నాయి. వీటి సంఖ్య అవసరానికి తగ్గట్లు తమ వద్ద ఇంకా లభ్యత లేదు. మిగతా అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చి చూస్తే సీసీ కెమెరాల సంఖ్య తక్కువే అయినప్పటికీ భవిష్యత్తులో వీటి సంఖ్య పెరిగి ప్రజల రక్షణ, భద్రతకు అండగా నిలవనున్నాయనడంలో సందేహం లేదు. ఇంత ప్రాధాన్యం ఉంది కాబట్టే ఈ సదుపాయాన్ని వినియోగించుకుని విజయవాడను సురక్షిత నగరంగా ఉంచేందుకు అక్కడి పోలీసులు కృషి చేస్తున్నారు.